నమస్తే ఇందాక ఒక దరిద్రుడి వీడియో చూడడం జరిగింది పదవులు పోయినాయని ఇన్ని రోజుల అహంకారంతో తల తల బిరుసు మాటలు మాట్లాడిను ఇప్పుడు పదులు పోయినాయని పిచ్చి పిచ్చి మాటలు ఎక్కువ మాట్లాడుతున్నావు క్రిషాంక్ నోట్లో నోట్లో నాలుక జాగ్రత్త జాగ్రత్తగా ఉండకపోయినావంటే బయటకు గురించి కోష్ పడేస్తా బిడ ఏమనుకుంటున్నావు ఎవరు ఎవరిని చూసి ఏం మాట్లాడుతున్నావు అదే అలవాటు ఉన్నదా అవే పక్కలేసే అలవాట్లు అవే అవే అలవాట్లు నేర్చుకుని బయటకు వచ్చి అవే లైవ్లో మాట్లాడతావు ఏం మాట్లాడతావు ఆ పెగ్గుల గురించి మాట్లాడితే పడకల గురించి మాట్లాడతావు ఆడపిల్లలు రాజ రాజకీయాల్లోకి వస్తారు ఏమనుకుంటున్నావు నువ్వు ఎవరి గురించి మాట్లాడుతున్నావు నువ్వు పదవులు ఇస్తే నువ్వు పక్కలేసినారని మాట్లాడతావు ఒక ముఖ్యమంత్రి గారిని పట్టుకొని నువ్వు ఆ మాటలు మాట్లాడతావా మరి మీ మీ పార్టీలో ఉన్నప్పుడు మీరు అధికారంలో ఉన్నప్పుడు రాజ్యసభలు తెచ్చుకు రాజ్యసభలు తెచ్చుకున్నారు ఇవే చేసి తెచ్చుకున్నారా మీ కవితమ్మ లిక్కర్ స్కామ్లో ఉన్నది మేము అనరాదు ఆ మాట మేము కూడా తోటి మహిళలమే కానీ ఇవన్నీ చేసి తెచ్చి ఇవన్నీ చేసి వ్యాపారాలు చేస్తున్నారా మీ కేటీ రామారావు ఇవే చేసి వ్యాపారాలు చేస్తున్నాడా మేము అనరాదు కేటీఆర్ గురించి అయితే పబ్లిక్ అందరు అదే మాట్లాడతారు మేము అనరాదు కానీ నువ్వు చిన్న నోరుతో పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు బిడ్డ చెప్పు దెబ్బలు తింటావు ఆడోళ్ళందరం వచ్చి కొట్టినామన్నంటే నాలుక నాలుక బయటికి గుంజి కోసి నడి రోడ్ల కోసి పడేస్తాం ఏమనుకుంటున్నావు నీ కొంచెం పవర్ ఇస్తే చాలా మాట్లాడుతున్నావు కేసీఆర్ కి పక్కలేస్తున్నావా ఎవరికి పక్కలేస్తున్నావు నువ్వు ఎవరి గురించి మాట్లాడుతున్నావు పదవులు ఇస్తే పక్కలేస్తున్నానంటావు ఏం మాట్లాడుతున్నావు మేమందరం మహిళలో ఉన్నాం గాంధీభవన్ లో మేమందరం కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తున్నాం మేము రేవంత్ అని పిలుచుకుంటాం మేమందరం ఇప్పటికి కూడా ముఖ్యమంత్రి అయితే అన్న నేను పిలుచుకుంటున్నాం మేము చూసావు ఎప్పుడైనా ఆయన దృష్టి ఆ విధంగా పక్కలేసి బదువులు ఇస్తే అవసరం వస్తుంది ఆయనకి వాళ్ళు చేసే పనులు అవన్నీ ఏ ఎక్కువైపోయిందా నోరు అదుపులో పెట్టుకో నువ్వు ఒక్కరిని తప్ప ఎవడు మాట్లాడేటోళ్ళు దిక్కు లేనట్టున్నావు నేను పంపిస్తున్నావు నోటికి ఎంత వస్తా అంతా మాట్లాడుతున్నావు ఒక ఎమ్మెల్యే పక్కన కూర్చుని ఒక ఎమ్మెల్యేని కూడా కనీసం మర్యాద ఇవ్వకుండా ఆయన ముందర నీట మాట్లాడతావు ఏ ఛానల్లో చెప్పు కాళ్ళు చేతులు నరికేస్తారు బిడ్డ ఎక్క మాట్లాడినావు అంటే ఏం ఉరుకున్న కొద్ది తమాషా లెక్క అవుతుందా పెద్దాంతరం చిన్నంతరం లేదు ఏడు నుంచి అడిగిపోతున్నా రాజకీయం అంటే రాజకీయం చెయ్యి ఆడవాళ్ల గురించి ఈ విధంగా మాట్లాడతావా చూసావా బద్మాష్ ముఖ్యమంత్రి గారి విషయంలో మాట్లాడతావా నువ్వు ఇది ఇంతమంది మొత్తం కాంగ్రెస్ పార్టీలో ఎన్నడన్నా రేవంత్ రెడ్డి గారి గురించి ఎవడన్నా తప్పుడు మాటలు మాట్లాడింద్రా ఇంకేమైనా మాట్లాడు దుర్మార్గుడా నోరుంది కదా అని చెప్పి ఇట్లాంటి మాటలు మాట్లాడతావా నువ్వు భద్రం జాగ్రత్త బిడ్డ ఇంకొకసారి గిట ఇట్లాంటి మాటలు మా రేవంత్ అన్నా మేవంతా మారేవంత అందరికీ అన్నాయన ఎవరి గురించి అన్న ఇట్లా మాట్లాడితే నీ నీ పోయి ఆడ ప్రగతి భవన్లను ఫార్మ్ హౌస్లను కేసీ కేటీఆర్ ఫామ్ హౌస్ గవే చేసుకున్నాడా అట్లనే చేసి పదవులు ఇచ్చిర్రా మంత్రి పదవి ఎట్లనే వచ్చిందా కేటీఆర్కి నీకు పదవి ఎట్లనే వచ్చిందా నీ ఇంట్లో అక్క లేరు మీ ఇంట్లో అమ్మ తల్లి తండ్రి ఎవ్వరు భార్య బిడ్డ లేరా ఇట్లా మాట్లాడతావా నువ్వు మనిషి అన్నాక కడుపు కన్నం తింటే జాగ్రత్తగా ఉండు లేదు అని అంటే రేపు పొద్దున మేము నడి రోడ్ల భవన్ దగ్గర తీసుకొని వచ్చి బట్టలు ఇప్పి కొడతాం బిడ్డ ఇంకోసారి రేవంత్ రెడ్డి గారి గురించి కానీ మా ముఖ్యమంత్రి మా కాంగ్రెస్ పార్టీ లీడర్ల గురించి ముఖ్యంగా మాట్లాడితే ఒక బీసీ నాయకుడికి ఈరోజు ఒక యంగ్ లీడర్లను మేము తీసుకొని పోయి చట్ట సభలలో కూర్చోబెడుతుంటే ఓర్వలేని తనంతో మీ ముఖ్యమంత్రి గత ముఖ్యమంత్రి ఎవ్వడి కదర్ చేయకుండా కాళ్ళ కింద చెప్పుల్లాగా పెట్టి తనకు కావాల్సిన మొత్తం వెలమ దొరలకు సామ్రాజ్యం అప్పచెప్పి ఆనాడు మంత్రులకి రాజ్యసభలకి అందరికీ వాళ్ళ కుటుంబాలను తీసుకొని పోయి తగలబెడితే ఒక్కడు మాట్లాడలేదు ఈరోజు అన్ని సామాజిక న్యాయం చేసి అందరికి అన్ని స్థానాల్ని కల్పిస్తున్న కాంగ్రెస్ పార్టీ మా ముఖ్యమంత్రి మంత్రివర్గము అందరు సామాజిక న్యాయం చేసి అందరికీ సముచిత స్థానం కల్పిస్తుంటే ఓర్వజాలి గుణంతో ఒక యాదవుడు పోయి రాజ్యసభలో కూర్చుంటే తట్టుకోలేని దొంగ నువ్వు మాట్లాడతావు నీ వయసుకు తగ్గట్టు మాట్లాడు నీ బుద్ధికి తగ్గట్టు మాట్లాడు నీ రాజకీయం ఎంత చేసినా ఆ వయసుకు తగ్గట్టు మాట్లాడు సిగ్గుండాలని టికెట్ తెచ్చుకొని ఉంటే ఇవి నీకు ఇవన్నీ టికెట్లు రాలేదు నీకు ప్రభుత్వం పడిపోయింది అని ప్రెస్టేషన్లో మా నాయకుల్ని తిడితే కబడ్దార్ బిడ్డ రేపే నీ టీఆర్ఎస్ బౌల్నో ఇంటి ముంగల్నో లేకపోతే ఆడి నుంచి దొరుకు దొరికితే గిట్ట గుంజుకొని వచ్చి గాంధీ గాంధీభవన్ దగ్గర బట్టలిప్పి కొడతాం బిడ్డ ఇంకా మా ముఖ్యమంత్రి గురించి ఇంకోసారి ఇట్లాంటి మాటలు మాట్లాడినామంటే కబర్దార్ బేషరత్తుగా ముఖ్యమంత్రి గారి క్షమాపణ చెప్పకపోయినావు మాట్లాడినందుకు నువ్వు మా అనిల్కి ముఖ్యమంత్రి గారికి ఇద్దరికి క్షమాపణ చెప్పకపోయినావు యావత్ తెలంగాణలో ఉన్న మహిళా సమాజానికి క్షమాపణ చెప్పకపోయినావు అంటే తర్వాత నీ బిడ్డని పని పని అవుతుంది జాగ్రత్తగా ఉండు రేపటి నుంచి టీవీ ఛానళ్లలో పోయి ఏమైనా మాట్లాడినావు ఆడికి వచ్చి చొప్పు దెబ్బలు తింటావు మా వచ్చి రేపు పొద్దున్న రారు ఏ టీవీ ఛానళ్ళ నన్ను ఇట్లాంటి మాటలు మాట్లాడినాక ఇంకోసారి మళ్ళా చెప్తున్నా క్షమాపణ చెప్పు మర్యాదగా మా ముఖ్యమంత్రి గారికి తెలంగాణ ప్రభుత్వాన్ని అవమానించినట్టు ఈరోజు రోజు ఒక ముఖ్యమంత్రిని అవమానిస్తే చూసినవరా గాడిది నువ్వు అన్న అని పిలుచుకునేటటువంటి మా అందరు మేము అన్న పక్కన ఆడపిల్లలము ఉద్దేశించి మాట్లాడుతున్నారా నువ్వు చెత్తనాయలా